brs chief మాజీ సీఎం కేసీఆర్పై ఎలక్షన్ కమిషన్ ఏప్రిల్ ఐదున సిరిసిల్లలో చేసిన కామెంట్లపై ఆయనకు మంగళవారం నోటీసులు జారీ చేసింది. ఏప్రిల్ పద్దెనిమిది ఉదయం పదకొండు గంటలకల్లా కమిషన్కు చేరేలా వివరణ ఇవ్వాలని అందులో ఆదేశించింది. Telangana P C C vice president Niranjan చేసిన ఫిర్యాదు మేరకు ఈ నోటీసు జారీ చేశామని స్పష్టం చేశారు. అస్సలు జిల్లా ఎలక్షన్ ఆఫీసర్ పేర్కొన్న రిపోర్టులో kcr ఏ ఏ కామెంట్స్ చేశారో చూద్దాం. నిరోధులు పాపడాలు అమ్ముకుని బతకాలంటూ కాంగ్రెస్ నాయకుడొకరు సలహా ఇస్తున్నారు అని ప్రస్తావించి కుక్కల కొడుకులారా అంటూ kcr కామెంట్ చేశారు. అంతేకాకుండా సాగు, తాగునీటి సమస్యల గురించి kcr ప్రస్తావిస్తూ ఈ పరిస్థితికి కారణం నీటి సామర్థ్యం గురించి కూడా తెలియని లత్కోరులే, చవట దద్దమ్మల పాలన వల్లనే ఈ పరిస్థితి దాపురించింది. ఇది లతుకోరు గవర్నమెంటు పచ్చి అబద్ధాలతో అధికారంలోకి వచ్చింది అని అన్నారు. అంతేకాకుండా ప్రభుత్వంలో ఉన్న చవటలు, దద్దమ్మలు, చేతకాని చవటలు అంటూ కాంగ్రెస్ పార్టీని, సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశిస్తూ చేసిన కామెంట్లు మరియు రైతులకు వరి కొనుగోలుపై క్వింటాల్కు ఐదు వందలు రూపాయలు చొప్పున బోనస్ ఇచ్చే అంశాన్ని kcr ప్రస్తావిస్తూ బోనస్ ఇవ్వకపోతే మీ గొంతుల్ని కోసేస్తాం, చంపేస్తాం అని అన్నారు. ఫ్రెండ్స్, తొంభై శాతం మంది video చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడము లేదు. మా ఈ చిన్న ప్రయత్నంకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్, షేర్ మరియు బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. మాకు సపోర్ట్గా నిలవండి ప్లీజ్.